నమస్తే, T&T Telugu World స్వాగతం.
షష్టి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తిగా శ్రద్ధగా ఆరాధించిన వారికి ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. ఈరోజు ఆ సుబ్రహ్మణ్య స్వామిని గురించి విన్నా స్మరించినా కూడా అంతే ఫలితం ఉంటుంది. ఈరోజు మనం కాటర గ్రామ కార్తికేయుడిగా పిలువబడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి ఆ సుబ్రహ్మణ్య స్వామిని స్మరించుకొని కథను ఆరంభిద్దాం. ఓం వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమః. శ్రీలంక దక్షిణ గ్రాన ఉండే అటవీ ప్రాంతంలో కాటర గ్రామం ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారినే మురుగన్ అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కొలువై ఉన్న ప్రసిద్ధమైన అతి ప్రాచీనమైన ఆలయానికి సంబంధించిన కథ ఇది. ప్రాచీన కాలంలో కాటరగ్రామ్ ప్రాంతం అంతా కూడా కోయవారు ఎక్కువగా నివసించేవారు. వారంతా కూడా శివుని కుమారుడైన మురుగన్ను తమ ఇష్టదైవంగా పూజించేవారు. ఇక్కడ పురాణ కథను గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకనాడు ఆ అడవిలో ఒక వేటగాడు ఉండేవాడు. వేటాడడానికి జంతువులను వెతుకుతూ ఉండగా అక్కడ ఒక చోట మురుగనాలయం అతనికి కంటపడింది. అది వేటగాడి పూర్వజన్మ సుకృతము. ఆ ఆలయంలోని స్వామియే కాటర గ్రామ మురుగన్ స్వామి. ఆ వేటగాడిని మురుగన్ ఆకర్షించాడు. అలా మురుగన్ను దర్శించిన మరుక్షణమే ఆ వేటగాడు పరమభక్తుడిగా మారాడు. జంతువులను వేటాడడం మానేసి సదా మురుగన్ నామమే జపిస్తూ నిత్యము కూడా ఆ అడవిలో ప్రవహించే మాణిక్య గంగలో స్నానం చేసి అడవి పువ్వులతో మురుగన్ను భక్తితో పూజించేవాడు. మాణిక్య గంగా నదీ జలంతో అభిషేకించేవాడు. ఇలా ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు కాదు, వరుసగా యాభై సంవత్సరాలు గడిచిపోయాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఉదయం సాయంకాలం పూజా సమయానికి ఆలయానికి చేరుకునేవాడు. ఆ రోజుతో పూర్తిగా యాభై సంవత్సరాలు పూర్తవుతాయి. ఆనాడు కూడా యథాప్రకారము పువ్వులు, పళ్ళు, అభిషేక జలము తీసుకొని ఆలయానికి బయలుదేరాడు. అలా మార్గమధ్యంలో గాండ్రిస్తూ ఉన్న ఒక సింహము ఆ వేటగాడికి కనపడింది. అయితే వేటగానికి సింహాన్ని చూస్తే భయం కలగలేదు. గతంలో ఎన్నో సింహాలను వేటాడినవాడు. ఈ వేటగాడు ధైర్యంగా దాని ముందు నిలబడ్డాడు. ఇంతకు ముందులాగా అయితే ఆ సమయంలో ఆ సింహాన్ని వేటాడి ఉండేవాడు. కానీ ఇప్పుడు దైవారాధన కోసం ఆలయానికి వెళుతూ ఉన్నందువలన తన పూజకు సింహం వలన భగ్నం రాకూడదు అని సింహాన్ని తప్పించుకొని వదికి వదికి వెళ్ళసాగాడు. కానీ ఆ సింహం మాత్రం వేటగాని వదలలేదు. మీద పడి చంపడానికి అతని మీదకు దూకి అతని భుజాలపైన తన ముందు కాళ్ళు పెట్టి బలంగా పట్టుకుంది. ఈ విధంగా సింహం పట్టులో ఈ వేటగాడు గిజగిజలాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ సింహంతో ఇలా అన్నాడు, నన్ను ఇప్పుడు వదిలివేయి, నేను మురుగన్ని పూజించటానికి వెళ్ళాలి, నన్ను వదిలివేయి అని బ్రతిమిలాడాడు. అయితే దానికి సింహము, నిన్ను విడువను, నీవు మా సింహజాతిని నీవు ఎన్నోసార్లు దారుణంగా వేటాడావు, కాబట్టి నిన్ను వదిలే ప్రసక్తి లేదు, ఇప్పుడే నిన్ను చంపుతాను అని అన్నది. ఆ వేటగాడు సింహంతో, నేను యాభై సంవత్సరాలుగా నిత్యం మురుగన్ సన్నిధికి వెళ్ళి పూజించటము నిష్టగా నియమంగా పెట్టుకున్నాను, కాబట్టి ఇంతవరకు ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా స్వామి పూజ మానలేదు. ఈరోజు మురుగన్ పూజ మొదలుపెట్టి యాభై సంవత్సరాలు ముగిసే ఆఖరి రోజు, కాబట్టి ఈరోజు నేను మురుగన్ ఆలయానికి తప్పక వెళ్ళి పూజించాలి. కాబట్టి నా మీద దయతో నీవు నన్ను వదిలిపెట్టు. నేను మురుగన్ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, నేను మురుగన్ పూజ చేసిన వెంటనే ఇక్కడికి వస్తాను. అలా తిరిగి రాగానే నీ ఇష్టము, నువ్వు ఏ విధంగానైనా నన్ను చంపి తినవచ్చును. నువ్వు ఇప్పుడు మాత్రం నన్ను వదిలివేయి అని వేడుకున్నాడు. అంటే ఈ మాటలు విన్న సింహం మాత్రం, నువ్వు ఇలా చెప్పి తప్పించుకోవాలని అనుకోకు, నువ్వు మురుగన్ మీద ప్రమాణం చేసినందువల్లనే నిన్ను ఇప్పుడు వదిలివేస్తాను. నీవు చేసే పూజలేవో త్వరగా చేసి ఖచ్చితంగా నువ్వు వచ్చేయాలి. నువ్వు నన్ను మోసగించాలని చూసినా నీవు ఎక్కడ ఉన్నా కూడా వెతుక్కుంటూ వచ్చి చంపేస్తాను. ఇప్పుడు నీవు వెళ్ళు, తిరిగి త్వరగా రా అని వేటగాడిని వదిలివేసింది. వేటగాడు త్వరగా మురుగన్ ఆలయానికి వెళ్ళి మురుగన్కి నీరు, పువ్వులు, పళ్ళు సమర్పించి అభిషేకార్చనలతో చాలా భక్తితో కడసారి సేవించుకున్నాడు. కరుణామయుడైన మురుగన్ను యాభై సంవత్సరాలుగా పూజించే మహద్భాగ్యాన్ని తనకి కలిగించాడని తృప్తిగా ఆనందం పొందాడు. పారవస్యంతో కనులు మూసుకొని ధ్యానంలో నిమగ్నమైనాడు. అలా ధ్యానంలో ఉన్న వేటగానికి సమయమే తెలియలేదు. ఆలయంలో మంగళవాయిద్యాలు మ్రోగిన శబ్దానికి ధ్యానం భగ్నమై ఇహలోక స్పృహ కలిగింది. సింహానికి తాను ఇచ్చిన మాట జ్ఞాపకం వచ్చింది. అప్పుడు ఆ వేటగాడు వెంటనే లేచి సింహం ఉన్న చోటికి వెళ్ళాడు. మురుగన్ సన్నిధిలో ధ్యానంలో పడి సమయం గడవడమే తెలియలేదు. ఆలస్యమైనందుకు నన్ను మన్నించు, నీవు ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు తినవచ్చును అని కనులు మూసుకొని మనసులో మురుగన్ మురుగన్ అని జపాన్ని చేయటం ఆరంభించాడు. ఆ విధంగా ఏ క్షణాన్నైనా కూడా సింహం తన మీద పడి చంపుతుంది అని వేటగాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ అతను ఎదురు చూసినట్లుగా అక్కడ ఏమీ జరగలేదు.
సింహం వేటగాని భుజాల మీద తన ముందు కాళ్లను పెట్టి వేటగాని భుజాలను, ముఖాన్ని కూడా తడిమింది. అలా ఆ సింహం యొక్క స్పర్శ అతన్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళింది. ఈ విధంగా ఆ స్పర్శ వేటగాడికి తాను పునీతుడైనట్లుగా భావన కలిగింది. తను కనులు తెరిచి చూశాడు. తన కళ్ళ ఎదుట సింహం లేదు. ఆ స్థానంలో దివ్యమంగళ రూపంతో కుమారస్వామి అభయహస్తంతో ప్రత్యక్షమై చిరునవ్వులు చిందిస్తూ ఆశీర్వదించాడు. ఈ విధంగా ఆ కాటర్ గ్రామ వేటగాడి భక్తి తత్పరతను కీర్తిస్తూ శైవమత నాయన్మార్లలోని ప్రముఖుడైన నాథర్ తాను రచించిన తమిళ గ్రంథంలో వివరించాడు. ఈ కథ విని ఆ సుబ్రహ్మణ్య స్వామిని స్మరిస్తే ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.